పోయి అవతల పాట పెట్టరా.
రోహిత్ దయ్యం చూసావా? ఇక్కడ దయ్యం చూపిస్తా. టీవీ ఎట్లా కనిపిస్తుంది?
టీవీ
అది ఫోన్లో అట్లే కనిపిస్తుందిరా.
అందరి ఫోన్ అట్లే కనిపిస్తుంది అది.
ఏంటి
అంతే, అది అట్లే కనిపిస్తుంది ఫోన్లో. టీవీ పెద్ద టీవీ అట్లే ఇది కలర్ టీవీ ఎప్పుడు తెలుసా?
మరి మన టీవీ ఎందుకు రాదు?
ఇప్పటిది కావు టీవీలు ఇవన్నీ పాత టీవీలు, మస్తు సమస్య అయిన టీవీలు, అందుకే ఇట్లా వస్తాయి ఇవి. పండ్లు తోమిన ఆరా రోహిత్గా తోమి రెడీగా హైదరాబాద్ కోవా.
సో గాయ్స్, చింతకాయ అంటే ఇట్లా ఉంటుంది బయటికి వెళ్ళి. సో ఇదైతే ఖరాబ్ అయింది, వేరే చూపిస్తా చూడండి.
రోహిత్ బాయ్.
సో సూరజ్ గాయస్ ఇట్లా ఉంటాయి,
తిను, ఎట్లా ఉంది?
మస్తు పుల్లగా.
చింతకాయలు పుల్లలు లేకుంటే ఇంకెట్లా ఉంటాయా? తీయకుంటాయా?
ఇంకా చక్కెర వేసుకొని తిన్నా.
చక్కెర కాదు, ఉప్పు వేసుకుని తింటే బాగుంటుంది రా. ఉప్పు వేసుకుని తింటారా లేదంటే వేసుకుని తింటారా ఎవరన్నా?
అమ్మేస్తా పోతున్నాక మీరు ఇట్లా అర్థం చేసుకోరు కదా, పాపం
లేనందుకు నేను అడుగుదాం అంటున్నాను
ఎంత ముద్దు అడుగుతున్నాడు అన్న.
కదా రోహిత్, నీతో నుండి రోహిత్. ఎవరన్నా నగాలే నీ పేరు చెప్తా.
10 రూపాయలు ఉన్నాయి తీసుకోదరా నాతోనా? 10 రూపాయలు ఉన్నాయి తీసుకోదరా.
30 రూపాయలు ఉండే కదా మొన్న.
ఇప్పుడు కూరగాయల పిచ్చిలేనా?
అయితే ఉండనే.
చచ్చిపోతున్నా వద్దు పప్పు మనసు అయ్యప్పో. అందుకే నెత్తి కోసుకున్నా రోజు ముసలి మొగుడు పోతారు. చచ్చిపోతున్నా ఎంకే వాయ్.
That's granny మేకు
గింత సిక్కు వాళ్ళ కొన్ని వెనకాల మీకుతున్నావు నొప్పి చేయవే పిచ్చి
ఏంది?
గ్రానీ ఇట్లా.
అన్నా ఇక్కడ నొప్పి ఏం కాదు, ఒకటొకటి నొప్పి.
సో గైస్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.